గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకున్నది పుంగనూరు నియోజకవర్గం గురించి. పుంగనూరు నియోజకవర్గం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కోట అది. ఆయన నాలుగు టర్మ్స్ నుంచి ఆయనే విజయం సాధిస్తున్నారు. రెండు వేల తొమ్మిది కానీ, రెండు వేల పద్నాలుగు కానీ, రెండు వేల పంతొమ్మిది కానీ ఆయనే విజయం సాధిస్తున్నారు. అక్కడ ఆయన విజయం నల్లేరు మీద నడక. ఎందుకు నేను చెప్తున్నానంటే అక్కడ చల్లాబాబు గారు, అట్లనే రామచంద్ర యాదవ్ గారు, అట్లనే పెద్దిరెడ్డి గారు, ఈ ముగ్గురు పోటీ చేస్తున్నారు. ఎలాగన్నా ఓట్లు చీలిక వలన ఇది పెద్దిరెడ్డి రామచంద్ర గారు ఈజీగా విజయం సాధించే అవకాశం ఉంది. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్ర గారు అలాగే రామచంద్ర యాదవ్ గారు అయితే టఫ్ ఫైట్ అవును. ఆయన ఇక్కడ ఉంది. ఈయన ఇప్పుడు ఎక్కువ కుప్పం మీద ఫోకస్ పెట్టి అక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఓడిందామని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అట్లనే అక్కడ ఆయన కుక్క కుప్పంలో ఉండి మొత్తం గ్రౌండ్ రిపోర్ట్ అంతా తీసుకుని అలా ఎవరు టీడీపీ పెద్ద నాయకులు వాళ్ళతో చర్చ చేసి అట్లా కుప్పంలో చంద్రబాబును ఓడించాలి అన్న ఉద్దేశంతో ఆయన అక్కడ. దానికి గల కారణం ఎందుకంటే చల్లాబాబు గారు టీడీపీ నుంచి, రామచంద్ర యాదవ్ గారు భారత చైతన్య యువజన పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. అందుకని ఆయన ఈజీగా విన్ను అవుతాం అన్న ఉద్దేశంతో ఆయన కుప్పం మీద ఫోకస్ పెట్టారు. అలాగే రాజంపేట రాజంపేట మిథున్ రెడ్డి గారు పిఠాపురంలో ఫోకస్ పెట్టి అక్కడ ఉన్న నాయకులను అందరినీ సమన్వయం చేసి ఎలాగన్నా పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలని పట్టుదల మీద ఆయన రాజంపేట సుబ్రహ్మణ్యం గారికి ఇచ్చుంటే బీజేపీ బీజేపీ నుండి కిరణ్ కుమార్ రెడ్డి కాకుండా సుబ్రహ్మణ్యం గారికి ఇచ్చుంటే అది టైఫ్ ఫైట్ అవును. అక్కడ కూడా బీజేపీకి రా ఇవ్వడంతో అక్కడ ఈజీగా విజయం సాధిస్తాం ఉద్దేశంతో మిథున్ రెడ్డి గారు ఆయన పిఠాపురం అంతా పవన్ కళ్యాణ్ గారిని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలని ఆయన కూడా చూస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తే ఆయన్ని మ్యాక్సిమం రాజకీయాలను తప్పించవచ్చు అన్న ఉద్దేశంతో ఇది జరుగుతుంది. కానీ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎంత టఫ్ ఫైట్ ఇచ్చినా సరే పదిహేను ఇరవై వేల ఓట్లతో వేల ఓట్లతో విజయం సాధిస్తారు. అట్లనే శివగారి సుబ్రహ్మణ్యం గారు రాజంపేట ఎమ్మెల్యేగా ఇచ్చారు. అలాగే బీజేపీ టికెట్ ఇచ్చారు కదా, అదే కానీ టీడీపీ నుంచి పోటీ చేస్తే రాజంపేటలో ఉందరు మిథున్ రెడ్డి గారు. అట్లనే పెద్దిరెడ్డి రామచంద్ర గారు అయితే రామచంద్ర యాదవ్ గారు అక్కడ టీడీపీ జనసేన సపోర్ట్ చేసి ఉంటే అక్కడ ఆయన పుంగనూరులోనే ఉండు. కానీ ఇలా సపోర్ట్ చేయకపోవడం వలన ఈయన రామచ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుప్పంలోను, మిథున్ రెడ్డి గారు పిఠాపురంలోనూ ఉన్నారు. ఇది ఎందుకంటే మనం ఈజీగా నెగ్గేసే సీట్లు అన్న ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. ఏమవుతుందో వేచి చూడాలి. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంతవరకు పోటీ ఇస్తారో చూడాలి.